ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 ఏళ్ల పాలనపై ఆదిలాబాద్ జిల్లా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో ప్రజల అభిమానాలను పొందుతూ ముందుకు సాగుతుందని అభిప్రాయపడ్డారు. మోదీ నాయకత్వంలో దేశం బలమైన ఆర్థిక శక్తిగా ఎదిగిందన్నారు. గత 11 ఏళ్లలో రైతుల సంక్షేమానికి అనేక పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. పేదలకు బాసటగా నిలిచిందన్నారు.
మేము రైతులము. నాకు 10 ఎకరాల పొలం ఉన్నది. కిసాన్ యోజన పథకం కింద మంచిగా మోదీ చేస్తుంది. మోదీ పరిపాలన మంచిగా ఉన్నది. మాకు ఇయర్ల 3 సార్లు ఇది పడుతుంది, పెట్టుబడి సాయం పడుతుంది. మళ్ళీ దాంతోపాటు ఇప్పుడు రేట్లు పెంచిండు కందులకు, పత్తికి, తొగళ్లకు, అన్నిటికీ, సోయలకు చాలా మంచిగా ఉన్నది. ఈ పరిపాలన ఇంకా కొనసాగాలని మేమందరం రైతులము కోరుకుంటున్నాము. దీనివల్ల నరేంద్ర మోదీ పాలన ఇంకా చాలా జరిగితే అన్ని రకాలుగా రైతులకు ఉపయోగం పడుతుంది.
నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశంలో ఈ 11 సంవత్సరాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, నాలుగవ ఆర్థిక వ్యవస్థ, అమెరికా, చైనా, జర్మన్ తర్వాత జపాన్ అధిగమించి భారతదేశము నాలుగవ స్థానాన్ని ఆక్రమించడం నిజంగా భారతీయులందరికీ గర్వకారణం.
11 సంవత్సరాలటువంటి మోడీ పాలన చూసినట్లయితే గత ప్రభుత్వాలకు ధీటుగా ఒక స్థిరమైనటువంటి నాయకత్వాన్ని మన దేశానికి అందించడం జరిగింది. ప్రతి రంగంలో కూడా ఈరోజు మన దేశం ముందుకెళ్ళడం జరుగుతుంది. అతిపెద్ద నాలుగవ ఆర్థిక వ్యవస్థగా మనం ఈరోజు ముందున్నాం. మళ్ళీ రెండో స్థానానికి ఇక అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి వచ్చే 4 సంవత్సరాలలో.